సంధ్యా థియేటర్ ఘటనలో శుక్రవారం Allu Arjun పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు. ఇక హైకోర్టులో క్వాష్ పిటిషన్ విచారణ అనంతరం బన్నీకి 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ను మంజూరు చేశారు. బెయిల్ కాపీ ఆలస్యం రావడం, తప్పులు ఉండడంతో జైలు అధికారులు రాత్రి అంతా బన్నీని అక్కడే ఉంచారు. శనివారం ఉదయమే బన్నీని విడుదల చేశారు. జైలు నుంచి నేరుగా బన్నీ గీతా ఆర్ట్స్ ఆఫీస్కు వెళ్లాడు. అక్కడే తన సన్నిహితులు, తండ్రి, మామలతో చర్చలు జరిపారు. రాత్రి అంతా జైలులో ఆహారాన్ని ముట్టుకోలేదట. గీతా ఆర్ట్స్లోనే అల్పాహారం చేశారని అంటున్నారు. ఇక ఇక్కడ సుదీర్ఘ చర్చల తరువాత బన్నీ తన నివాసానికి వెళ్లాడు. అక్కడే భారీ సంఖ్యలో అభిమానులు, పెద్ద ఎత్తున మీడియా రెడీగా ఉంది. మీడియాతో మాట్లాడే ముందు తన ఫ్యామిలీని చూసి ఎమోషనల్ అయ్యాడు బన్నీ. బన్నీని చూడటంతోనే పిల్లలు తెగ సంతోషపడ్డారు. అర్హా, అయాన్ పరిగెత్తుకుంటూ వచ్చి నాన్నను ముద్దాడారు. అయాన్ను ఎత్తుకుని బన్నీ తెగ ఎమోషనల్ అయ్యాడు. ఆ తర్వాత Sneha Reddy తన భర్తను గాఢంగా హత్తుకుని ఓ 30 సెకండ్ల పాటు అలాగే ఉన్నారు. బన్నీ తన భార్యను చూసి కాస్త ఎమోషనల్ అయ్యాడు. ఇక అర్హ అయితే తండ్రిని చూసి కంటతడి పెట్టేసుకుంది. అలా నాన్న ఎత్తుకోవడం, కన్నీళ్లను తుడుచుకుని నవ్వేసింది. బన్నీ ఇంట్లోకి అడుగుపెట్టే ముందు దిష్టి తీశారు. అలా బన్నీ ఇంటికి చేరడంతో కుటుంబ సభ్యులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. అయితే అల్లువారు మాత్రమే అక్కడ కనిపించారు. మెగా ఫ్యామిలీ సభ్యులెవరూ కూడా అక్కడ కనిపించలేదు. ఈ రోజు ఒక్కొక్కరు Tollywood నుంచి అందరూ బన్నీ ఇంటికి క్యూ కట్టేలా ఉన్నారు. మెగా ఫ్యామిలీ కూడా సాయంత్రంలోపు బన్నీ ఇంటికి చేరుకునేలా ఉంది.